హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను మీకు పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడిని చూపిస్తున్నానండి. ఇక్కడ స్వామివారు ఎలా వెలిసారు ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మహిమ గురించి కథలు కథలుగా చెప్పుకుంటారండి. ఇక్కడ స్వామివారి విగ్రహం ఎలా బయటపడిందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. పూర్వం ఇక్కడ ఒక పాముల పుట్ట ఉండేదటండి. పుట్ట పక్కనే పెద్ద చెరువు ఉండేదట. రోజు ఒక పాము పుట్టలోకి వస్తూ పోతూ ఉండేదట. ఆ పాము దివ్యమైన తేజస్సు కలిగి ఉండడం చేత చాలామంది ఆ పాము పుట్టలోకి వస్తూ పోతూ ఉండడం చూసినా దానికి ఏ హాని తలపెట్టలేదటండి. ఆ సర్పాన్ని చూడగానే పవిత్రమైన భావన కలిగేదట వాళ్ళకి. కొన్నాళ్ళకి చెరువులో నీరు పెరగడం వల్ల ఆ పుట్ట కరిగిపోయిందటండి. ఆ పాము గురించి కూడా అంతా మర్చిపోయారట. అలా కొంతకాలం తర్వాత చెరువుకి సంబంధించిన మరమ్మతులు చేస్తూ ఉండగా ఆ పుట్ట ఉన్న ప్రదేశంలో ఏకశిలపై శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహం బయటపడిందటండి. ఆ విగ్రహం 2 అడుగులు ఉంటుందట. ఇదంతా స్వామివారి మహిమగా భావించి గ్రామస్తులు స్వామివారికి ఆలయాన్ని నిర్మించారండి. ఇక్కడ స్వామివారి దేహం సర్పం వలె పులుసులతో ఉంటుందటండి. ఇక్కడ విగ్రహం ప్రత్యేకత అదేనండి. రోజు స్వామివారి గర్భగుడిలోకి ఒక సర్పం వచ్చి తర్వాత రోజు ఉదయం బయటకు వెళుతుందట. ప్రతి నెల ఆ సర్పం గర్భగుడిలో కానీ చెరువు గట్టుపైన కానీ కుబుసం విరుస్తుందటండి. ఆ కుబుసాన్ని భక్తుల దర్శనార్థం స్వామివారి పాదాల దగ్గర ఉంచుతారట. ఇక్కడ ఈ సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలు 75 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. 15 రోజుల పాటు ఈ షష్ఠి ఉత్సవాలు అనేవి జరుపుతారండి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామివారి కళ్యాణం, అభిషేకం, పూజలు, ప్రత్యేక పూజలు అవి చేస్తారండి. ప్రతి మంగళవారం, ప్రతి నెల షష్ఠి రోజు కూడా ప్రత్యేక పూజలు, పంచామృత అభిషేకాలు అవి చేస్తారండి. నాగదోషం, కుజదోషం ఉన్న వాళ్ళు కూడా ఈ ఆలయాన్ని దర్శించి అభిషేకాలు చేస్తారండి. ఈ అత్తిలి అనే పేరు కూడా ఒక ప్రత్యేకత ఉందండి. పౌరాణికంగా అత్తిలి గ్రామం అత్రి మహర్షి తపోభూమి అని ప్రసిద్ధి పొందిందటండి. ఆయన పేరు మీదుగానే అత్తిలి అనే పేరు ఏర్పడిందట. మొదట్లో అత్రి అనేవారట. తర్వాత కాలంలో ఆ అత్రి కాస్త అత్తిలి అయ్యిందండి. ఇక్కడ అత్తిలిలోనే జరుపుకునే అతిపెద్ద పండగ ఏది అని అడిగితే ఎవరైనా సుబ్రహ్మణ్య షష్ఠి అని చెప్తారండి. షష్ఠి వేడుకలు అత్తిలిలో అంత బాగా చేస్తారండి. ఈ 15 రోజుల పాటు కూడా స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు అవి కూడా చేస్తారండి. సంతానం లేని వాళ్ళు, వివాహం కాని వాళ్ళు కూడా స్వామివారిని దర్శించుకుంటారు.